పన్నెండు రెండు వేల ఇరవై ఐదున చీమకుర్తి పోలీస్ స్టేషన్ చెందినటువంటి క్రైమ్ నంబర్ రెండు వందల యాభై రెండు బార్ రెండు వందల ఇరవై ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేసులో ఈ కేసు ఏంటంటే కంప్లైంట్ వీరపల్లి వెంకయ్య సన్ ఆఫ్ చిన్నసుబ్బయ్య, అరవై మూడు సంవత్సరాల వయసు, ఇది చీమకుర్తి మండలము బక్కిడిపల్లి గ్రామము. ఈ ఈ ఈ కంప్లైంట్కి మనకి ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఏమని ఇచ్చాడంటే తన బ్యాంకులో నుంచి తనకు తెలియకుండా ఐదు లక్షల ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు అమౌంట్ పోయిందని మనకి రిపోర్ట్ ఇచ్చాడు. ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని మేము కేసు కట్టడం జరిగింది. ఆ కే- ఆ కేసు కట్టిన తర్వాత గౌరవ ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మన జిల్లా IT core team C I గారు, ఎస్ఐ గారు వాళ్ళ సాంకేతిక పరిజ్ఞానంతో ఈ కేసులో ముద్దాయి అయినటువంటి ఆదిపూడి వెంకట శేషయ్య son of Lakshmaiah, caste by Yanadi, Kuditipalem గ్రామం, ఇందుకూరుపేట. ఇతనిది ఇందుకూరుపేట అయితే ఇతను ఏం చేస్తాడంటే కంప్లైంట్కి కంప్లైంట్ అయితే ఎవరైతే ఉన్నారో అతని దగ్గర ఫోన్ ఫోన్ అడిగి తీసుకుంటాడు, ఫోన్ మాట్లాడాలని. నేను ఫోన్ మాట్లాడి మీకు మళ్ళీ ఫోన్ ఇస్తాను తీసుకుంటాడు. అతనికి తెలియకుండా అతని ఫోన్ నుంచి సిమ్ బెట్టి మన యూపీఐ ట్రాన్సాక్షన్ ద్వారా పేటిఎంకి యాడ్ చేసుకొని బెట్టింగ్ యాప్లు ఆడుతూ ఆ డబ్బులు ఎంజాయ్ చేస్తుంటాడు. ఈ క్రమంలో అతను ఇలా చేస్తూ సుమారు ఐదు లక్షల ఇరవై ఒక్క వేలు దాకా అతని డబ్బులు మొత్తం తీసుకుంటాడు. కానీ పెద్ద ఆయన ఈ- ఇతను ఇతను ఈ దొంగ విధానం ఏంటంటే బాగా వయసు అయిపోయిన వాళ్ళు పెద్దోళ్ళని చూసుకొని వాళ్ళకి చిన్న చిన్న ఫోన్లు ఉంటాయి కదా, వాళ్ళకి యాప్లు గీపులు తెలియదు. వాళ్ళ దగ్గర అలాంటి ముసలోళ్ళని పట్టుకొని వాళ్ళ ద్వారా ఈ చే- ఈ నెంబర్లు తీసుకొని ఈ ఇలాంటి దొంగతనాలు చేస్తుంటాడు. కాబట్టి వాళ్ళు తెలుసుకోరు, మొత్తం డబ్బులు పోయి మళ్ళీ ఎప్పుడు నెలకు రెండు నెలలకు బ్యాంకుకి పోతే తప్ప తెలియదు. అట్లని ఈ పెద్ద ఆయన ఒకటో తేదీ జరిగి నాలుగో తేదీ జరిగితే ఇరవై తొమ్మిది చూస్తున్నాడు ఆయన. ఈలో డబ్బులు మొత్తం అయిపోయినాయి, అన్నీ జరిగిపోయి మనం ఆ కా- ఫోన్ ఆధారం చేసుకొని వాడిని ముద్దాన్ని పట్టుకోవడం జరిగింది. వాడిని పట్టుకుంది దే మన దేవరపల్లి విలేజ్ ఎస్టీ కాలనీ, చీమకుర్తి మండలంలో they they- Devarapalli విలేజ్లో ఎస్టీ కాలనీలో ఆ అతనికి ఆ ఎస్టీ కాలనీ బంధువులు ఉన్నారు. ఆడికి మనకున్న లొకేషన్ బట్టి ఆడికి వచ్చాడని తెలుసుకొని అతను పట్టుకున్నాము. అతని దగ్గర నుంచి క్యాష్ కూడా రెండు లక్షల అరవై వేల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. ప్రజలకు చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ మాట్లాడితే అడిగితే తొందరపడి ఫోన్ ఇవ్వద్దు. ఎందుకంటే రకరకాలు ఇప్పుడు ఓన్లీ ఆన్లైన్లోనే మోసాలు చేయటము, ఫోన్ చేసి చేయటం కాకుండా ఇట్లా కూడా ఫోన్ తీసుకొని సిమ్లు ఇచ్చి ఆ తెలియకుండా మార్చి అట్లా కూడా చేస్తున్నారు. ఇతను ఇలాగా మన ఒక్క దగ్గరే కాకుండా సుమారు పది ఇరవై కేసులు చేశారు. ఎక్కడ కూడా కంప్లైంట్లు కేసులు పెట్టలేదు. అవి చిన్న చిన్న అమౌంట్లు పోయాయని కాబట్టి కోర్టుకి రిమాండ్ పంపు పంపుతున్నాము. ఈ కేసులో ఇది త్వరగా పట్టుకోవడానికి సహకరించినటువంటి మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో పనిచేసిన జిల్లా IT core team గారి I T I T core team C I గారు, ఎస్ఐ గారు, మా సిబ్బంది అందరూ కూడా మేము వాళ్ళకి మా మా చెంగు తరపున మా జిల్లా యంత్రాంగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.